ఎంతో గొప్పవాడు, ప్రభావశీలుడు, ధర్మజ్ఞుడునైన దశరథునకు ఎంతకాలానికి సంతానం కలుగనందున ఆ కోరికను అశ్వమేధ యాగం ద్వారా పూరించుకోవలెనని ఆయనకు ఆలోచన రావటం, దానికై వశిష్ఠాది గురువుల అనుమతిని పొందడం, ఆ ఏర్పాట్ల కొరకై తన మంత్రులను ఆదేశించటం ఈ ఎనిమిదవ సర్గ గానం చేసింది. అశ్వమేధ యాగం వంటి క్రతువులు నిర్వహించబడుతున్న సందర్భాలలో ఏవైనా దోషాలు జరుగుతాయాయని బ్రహ్మరాక్షసులు వెతుకుతుంటారని, అలా జరిగితే యాగ నిర్వాహకులు వెంటనే వారికి బలికాక తప్పదని, కాబట్టి అత్యంత జాగరూకతతో సశాస్త్రీయంగా యాగాన్ని పూర్తి కావించాలని దశరథ మహారాజు గురువులతో అనటం ఈ ఎనిమిదవ సర్గలో కనబడుతున్నది.